కొట్టండి గట్టిగా చప్పట్లు. అప్పుడు అన్నాడు, లాజరు బయటికి రా. ప్రేత వస్త్రం ఉన్నటువంటి లాజరు బయటకు వచ్చాడండి. హల్లెలూయా. అంటే అద్భుతం ఎక్కడే జరగదనుకుంటున్నావు, అక్కడే దేవుడు నీకు అద్భుతం జరిగిస్తాడాయన, కార్యము చేస్తాడైనా. మృతుల్యమైనటువంటి దేహం, కుళ్ళిపోయిన శరీరములో దేవుడు జీవం ప్రవహించి చనిపోయిన లాజరు సజీవంగా బయటికి వచ్చాడు. అతని కట్లు విప్పిపోనివ్వండి. చాలాసార్లు మనం మనకు మనమే కట్లు పెట్టేసుకుంటాం. అలా చేయకూడదు, ఇలా ఉండకూడదు, అలా వెళ్ళకూడదు, చేయకూడదు, ఏమి దేవుడి కోసం అలా ఉండకూడదు, ఇలా ఉండకూడదు, రకరకాల కట్లు. అంటే ఆ కట్లు మూఢనమ్మకాలైన కట్లు, ఆచారమైన కట్లు మనం విప్పేయాలి. దేవుని నామం చెప్పండి స్తోత్రం. మనకు లేదు అంటూ ఇక అతను అంటకూడదు, ముట్టకూడదు, వెళ్ళకూడదు, చేయకూడదు. నో, కీడులు లేవు మనకు, మైళ్ళు లేవు, ఏమీ లేవు. ఆ కట్లు విప్పేయాలి. దేవుని నామం చెప్పండి స్తోత్రం. అంతే, లాజరు బయటకు వచ్చాడు, కట్లు విప్పాడు, మరలా సహోదరుల్ని కలుసుకున్నాడు, చాలా ఆనందంగా ఆ కుటుంబం ఉన్నాడు. చూడండి, దేవుని మహిమ కొరకు ఆ కార్యము చేశాడండి. ఈ రోజున లాజరు ఎందుకు అనారోగ్యం అయిపోయాడంటే దేవుని మహిమ కొరకే. ఎందుకు నీకు ఆలస్యం అవుతుంది? ఎందుకు నీ ఇల్లు కొనలేకపోతున్నావు? ఎందుకు స్థలం కొనలేకపోతున్నావు? ఎందుకు ఉద్యోగం రావట్లేదు? ఎందుకు ప్రమోషన్ రావట్లేదు? ఎందుకు ఆ కార్యం అవ్వట్లేదు అంటే ఏదో మహిమ దేవుడు నువ్వు చేయబోతున్నాడు నీ జీవితంలో. కొట్టండి గట్టిగా. దేవునికి ఏదో ప్రణాళిక ఉంది, దేవుడి సంకల్పం ఏదో వేరుగా ఉంది. అందుకని అది ఆలస్యం అవుతుంది, అది ఆలస్యం అవుతుంది. భయపడొద్దు, అయ్యో అవదేమనుకోవద్దు. దేవుడు అవటానికి ఆయన కార్యం చేయబోతున్నాడు, నీ దగ్గర రాబోతున్నాడు, నిలబడి ఒక మాట పలకబోతున్నాడు, లాజరు బయటికి రా, నీ కార్యం దేవుడు చేయబోతున్నాడు. దేవుని నామం చెప్పండి స్తోత్రం. ఏదైతే నువ్వు కోల్పోయి నష్టపోయి ఏడుస్తున్నావో, ఏదైతే లేదని భయపడుతున్నావో, ఏదైనా లేదు పోయిందని కన్నీరు గారుస్తున్నావో, ఈ మధ్యాహ్నం కూడా మాట్లాడుతున్నాడు దేవుడు, మాట్లాడుతున్నాడు. నీకు లేనిది మళ్ళీ దేవుడు రప్పించబోతున్నాడు అండి. ఏదైతే కోల్పోయావో అది తిరిగి నీకు దేవుడు తిరిగి ఇవ్వబోతున్నాడు. నీ కన్నీళ్లు దేవుడు తొడవబోతున్నాడు. నీ దుఃఖ దినములు సమాప్తం చేయబోతున్నాడు. హల్లెలూయా. నీ కన్నీళ్లు నాట్యముగా మార్చబోతున్నాడు. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. అందరూ తలలో ఉంచండి, కళ్ళు మూసుకోండి. ఓకే, ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా తలలో ఉంచండి, కళ్ళు మూసుకోండి.